Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. మనం కట్టుకునేటటువంటి ఇంటి ద్వారా మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆనందంగా ఉండాలనేది శాస్త్రం చెప్పింది. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటి వాస్తు పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ మూలాలని సృజించటం లేదండి. యాక్చువల్గా ఒక మనిషి తన యొక్క సోల్ ఇంపాక్ట్ అవ్వబడుతుందండి, తన యొక్క అంతరాత్మ. అదొక టెక్నికల్గా చెప్పాలంటే మ్యాథమెటికల్గా అదొక వేవ్ లెంత్ అనమాట. It's space particle as per science. మనము ఒక ఇంటిని కట్టుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండడం ద్వారా ఇంట్లో కూడా ఒక పల్సేషన్ అనేది ఉంటుంది. దాని ద్వారా మనం ఇంపాక్ట్ అవ్వబడుతుంది. Whether you believe or not, we are all impacted by the space. అదే రకంగా ఇవాళ అందరూ ఇల్లు కట్టుకునేటప్పుడు ఆలోచిస్తున్నారు, కానీ ఇల్లు కట్టే ముందే మనం సేకరించేటటువంటి భూమి, మనం తీసుకునేటటువంటి ఆ యొక్క డైమెన్షన్స్ మన మీద చాలా ఇంపాక్ట్ చూపెడుతుంది మిత్రులారా. అంటే ఎలాంటి డైమెన్షన్స్ తీసుకుంటే మనకు అనుకూలమైనటువంటి ఒక వేవ్ లెంత్ అనేది మనం క్రియేట్ చేయగలుగుతాం అనే స్పృహ ఈ రోజున లేదు. రెండోది, ఎకలాజికల్లీ are భూమితో ఒక రకమైనటువంటి రిలేషన్ని మన ఇల్లు ఏర్పాటు చేసుకోవాలి. దాని ద్వారా ఎంత ఆనందంగా మనం ఉండాలనేది దాని ద్వారా డిసైడ్ అవుతుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఇవాళ టౌన్ ప్లానింగ్ వేసే పద్ధతులు కానీ డెవలపర్స్ కానీ డైరెక్షన్స్ బేస్ చేసుకొని వేయటం లేదు. ఎందుకంటే దిక్కులకు సరిపెట్టి వాళ్ళు కానీ ఆ యొక్క లేఅవుట్ని డెవలప్ చేసినప్పుడు లేదా ఆ యొక్క కమ్యూనిటీ సంబంధించినటువంటి రోడ్స్ని డెవలప్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక లేమ్యాన్ కూడా తన ఇల్లు కట్టుకునేటప్పుడు వీధిని ఫాలో అవుతాడు కాబట్టి ఆటోమేటిక్గా ఆ యొక్క వీధి భౌగోళికమైన దిక్కులకి అలైన్ చేసి కట్టినప్పుడు ఆటోమేటిక్గా తన ఇల్లు కూడా దిక్కులకు అనుసంధానమై ఉంటుందండి. తద్వారా ఈ యొక్క భూమితో ఒక రిలేషన్ అనేది ఏర్పాటు చేసుకుంటుంది అనమాట. ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. తద్వారా భూశక్తిని ఇల్లు తీసుకుంటుంది. అది సైన్స్ అండి యాక్చువల్గా. సో వాస్తు అనేది అక్కడి నుంచి మొదలవుతుంది.
అది వీధులు దిక్కులకి లేనప్పుడు యాజ్ it ఈజ్గా కట్టుకునేటప్పుడు ఇబ్బందులు వస్తున్నాయి. మాలాంటి వాళ్ళు సర్వీస్ ఇచ్చినప్పుడు ఏంటంటే మేము అది సెట్ చేయడం ద్వారా, దాన్ని అనలైజ్ చేయడం ద్వారా మేమేం చేస్తామో అట్లీస్ట్ ఇంటినైనా సరే సవరించి, అంటే రెక్టిఫై చేసి మన ప్లాటు వీధితో సంబంధం లేకుండా ఇంటిని మనం డైరెక్షన్స్కి అలైన్మెంట్ చేసి కడతామండి. సో ఇన్ని పద్ధతులు చూసిన తర్వాత మనమే ఒక లేఅవుట్ అనేది గవర్నమెంట్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి లేదా మున్సిపల్ అర్బన్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి విధి విధానాలు యాక్చువల్గా వాటికి సంబంధించి చిన్న ఐడియా నేను మీకు చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా రూరల్ ఏరియాస్లో మనం స్పెసిఫిక్గా డిటీసీపీ అప్రూవల్ అనేది మనం తీసుకోవాలండి. ఈ యొక్క డిటీసీపీ అప్రూవల్ అనేది G O number two seventy five ప్రకారము ఉంటుందండి. అంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ ప్రకారం. ఎందుకు ఒక వాస్తు చెప్పేటటువంటి వ్యక్తి ఈ యొక్క జీవోల గురించి మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు. ఈ వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం వేరు, గవర్నమెంట్ ప్రపోజ్ చేసినటువంటి బిల్డింగ్ బైలాస్ ప్రకారం కట్టుకోవడం వేరు. రెండు మనం ఫాలో అవ్వాల్సింది. మనం ఇంటి చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలిపెట్టుకోవాలి, ఇంటి ఫ్రంట్ సెట్ బ్యాక్ నిర్దేశించిన విధంగా ఉండాలి. అదే రకంగా మనం కొనుక్కునేటటువంటి ఆ యొక్క ప్లాట్ ఎక్కడైతే ఉన్నదో దానికి దాని యొక్క సర్వే నెంబర్ని గవర్నమెంట్ గుర్తించాలన్నమాట. కానీ ఇవాళ బయట లేఅవుట్స్ వేసి వాళ్ళు పూర్తిగా అంటే ఈ యొక్క అప్రూవల్స్కి వెళ్లకుండా లేఅవుట్ రోడ్డు కాస్త పై పైనగా చూపెట్టి అమ్ముతున్నారు. కానీ ఒక లేఅవుట్ వేయడం వల్ల జరిగే విధి విధానాలు ఏంటి వాళ్ళకి తెలియటం లేదు. అందుకని మేము ఏంటంటే వాస్తు శాస్త్రాన్ని కలగలుపుతున్నాము. ఆల్మోస్ట్ మనం సేకరించేటటువంటి భూమి అగ్రికల్చరల్ ల్యాండ్ ఏ రకంగా ఉన్నా అందులో ఉండేటటువంటి వీధుల్ని దిక్కులకు సరిపెట్టే విధంగా చూసే ప్రయత్నం చేయడము, లేదా కొన్ని సందర్భాల్లో పూర్తిగా రోడ్లను దిక్కులుగా వేయలేనప్పుడు అట్లీస్ట్ ప్లాట్స్లో కట్టేటటువంటి కన్స్ట్రక్షన్స్ అయినా మనం దిక్కులకు సరిపెట్టి రెక్టిఫై చేసుకొని కట్టుకునేటటువంటి విధానాల్ని ఫాలో అవ్వాలి. సో ఈ యొక్క విషయంలో నేను గత నలభై ఐదు రోజులుగా ఆల్మోస్ట్ ఒక thirty to forty percent of the our state పూర్తిగా తిరిగానండి. ఎందువల్లంటే కనీసం ఒక నలభై లక్షలు ఒక యాభై లక్షల్లో ఎక్కడ దొరికిన చోట అలాగని చెప్పి పూర్తిగా అర్బన్ ఏరియాస్లో కాకుండా ఒక మేజర్ మున్సిపాలిటీకి కానీ మున్సిపాలిటీకి కానీ కార్పొరేషన్స్కి కానీ ఒక ఐదారు కిలోమీటర్స్ దూరంలో ఉండే విధంగా, ప్లస్ ఒక స్టేట్ హైవే ఉండే విధంగా, ఒక డాంబర్ రోడ్డు ఉండే విధంగా, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండే విధంగా చూసినప్పుడు నాకు కొంచెం ఇటు పల్నాడు జిల్లా దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే, కాస్త వినుకొండ దాటిన తర్వాత మాత్రమే వన్ ఏకర్ అనేది ఒక ఫిఫ్టీ ల్యాక్స్కి ఆ రకంగా కాస్త మెయిన్ రోడ్ని బేస్ చేసుకొని దొరికే విధంగా అనిపించింది. అది కూడా స్పెసిఫిక్గా వినుకొండ నుంచి దర్శి వెళ్ళేటటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇప్పుడిప్పుడే కాస్త డెవలప్ అవుతుంది అనమాట. సో మనకి దిక్కుల ప్రకారం ఏదైనా చేయాలనుకున్నప్పుడు రెగ్యులర్గా డెవలపర్స్తో పోల్చినప్పుడు మనకి ఒక four to five percent land ఎక్కువ వేస్ట్ అవుతుందండి. ఎందుకంటే మనకి ల్యాండ్ యొక్క డెమోగ్రఫీ అనేది సంబంధం లేకుండా డైరెక్షన్స్ బేస్ చేసుకొని మనం రోడ్స్ డెవలప్ చేయాలి. అదే రకంగా ఒక లేఅవుట్ అనేది మనం తీసుకునేటప్పుడు కనీసము ఒక థర్టీ పర్సెంట్ తక్కువ కాకుండా రోడ్స్కి అనేవి మనము ఓవరాల్ మొత్తం ప్లాట్లో ఖర్చు అవుతుందండి, అంత పర్సంటేజ్ ఆఫ్ ల్యాండ్ అనేది. అదే రకంగా ఒక టెన్ పర్సెంట్ అనేది మనం గ్రీన్ పబ్లిక్ ఓపెన్ స్పేసెస్కి ఇవ్వాలండి. అలాగే మనం ఎమ్యూనిటీస్ అని చెప్పి చెప్తారనమాట. ఎమ్యూనిటీస్ అనేది మనం ఒక టూ పర్సెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే యూటిలిటీస్ అని చెప్పి ఒక point five percent of area ఇవ్వాల్సి వస్తుంది. కొత్తగా ఈ యొక్క A P capital region development authority సంబంధించిన ఒక ప్రొసీడింగ్స్ అప్రూవల్ చేసిన లేటెస్ట్ మనం చూసినప్పుడు ఏంటంటే కొత్తగా వాళ్ళు గ్రీన్ బెల్ట్ ఏరియా అని చెప్పి not less than two percent of area విడిగా ఇవ్వమని చెప్పి చెప్పారండి. అంటే మనం వేసేటటువంటి ఆ లేఅవుట్లో కనీసము ముప్పై శాతం తక్కువ కాకుండా రోడ్లకు వెళ్తుంది, పదిహేను శాతం తక్కువ కాకుండా ఈ యొక్క పబ్లిక్ ఓపెన్ స్పేసెస్కి, ఎమ్యూనిటీస్కి, ఆ గ్రీన్ బెల్ట్ ఏరియాకి, యూటిలిటీ ఏరియాకి వెళ్తుందండి. హార్డ్లీగా మనం mostly fifty to fifty five percent మాత్రమే ఒరిజినల్ ప్లాట్ ఏరియా వస్తుందండి. మరి ఇవన్నీ ఆ నియర్ బై ఏదైతే గ్రామ పంచాయతీ ఉందో, మున్సిపల్ కార్పొరేషన్ ఉందో, ఏం చేయాలి డెవలప్ చేసేవాళ్ళు? ఇవి ఒక గిఫ్ట్ డీడ్ ఇవ్వడం ద్వారా వాటికి ఇచ్చిన తర్వాత మాత్రమే ఫైనల్ లేఅవుట్ ప్లాన్ అనేది అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత వాళ్ళు పెట్టే కండిషన్స్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా రోడ్స్ డెవలప్ చేయాలి, డ్రైనేజ్ డెవలప్ చేయాలి, ఒక water connections, drinking water, potable వాటర్కి ఒక కనెక్షన్ అనేది మీరు డెవలప్ చేయాలి. అదే రకంగా మనం ఇచ్చేటటువంటి ఓపెన్ స్పేసెస్కి చుట్టూ ఒక రిటైనింగ్ వాల్ లాగా ఒక మూడు అడుగులు ఎత్తు కట్టి ఒక గేటు పెట్టాలి. ఇవన్నీ గిఫ్ట్ డీడ్లన్నీ ఇచ్చిన తర్వాత ఇవన్నీ స్ట్రీట్ లైట్ పెట్టాలి. ఓకే, ఇవన్నీ చేసిన తరువాత మాత్రమే మనకి మార్టిగేజ్ చేసుకున్నటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లాట్ తిరిగి ఇస్తారండి. అంటే ఇన్ని రకాలుగా మనం చూసుకున్నప్పుడు పర్ ఏకర్కి చాలా ఖర్చు అవుతుంది, fifty to sixty lakhs rupees ఖర్చు అవుతుంది అనమాట. అందువల్ల చాలామంది ఇవేమి చేయకుండా ఊరికే రోడ్లు చూపెట్టి అమ్మేసుకుంటున్నారండి. కనీసము ఒక గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చిందంటే ఫలానా సర్వే నెంబర్లలో ఫలానా లేఅవుట్ అనేది అప్రూవల్ వచ్చింది అనేది వాళ్ళ దగ్గర రికార్డు ఉన్నప్పుడు దాన్ని ముందు ముందు ఎప్పుడైనా గవర్నమెంట్కి అక్కడ ల్యాండ్ అవసరమయ్యి ఏ రోడ్స్కో రైల్వేస్కో దేనికైనా వాళ్ళు తీసుకున్నప్పుడు, అంటే గవర్నమెంట్ అనేది సేకరించినప్పుడు మనకి అది ఆల్రెడీ గజాల్లో కన్వర్ట్ అయి ఉంటుంది కాబట్టి ఒక్కొక్క గజానికి గవర్నమెంట్ వాల్యూకి మూడింతలు ఇస్తారండి. కానీ మనకు తెలియకుండా వాళ్ళు పొలం రూపంలో చేసి పెడుతుంటారు చాలా చోట్ల, అంటే సెంట్రల్ రూపంలో రిజిస్ట్రేషన్ చేస్తారు. అప్పుడు ఇటువంటి ఎక్విజిషన్స్ అనేవి జరిగినప్పుడు గవర్నమెంట్ ద్వారా ఆ పరిహారం ఎవరికి అందుతుందండి? ఎవరిదైతే వ్యవసాయదారుడి పేరు మీద ఆ యొక్క పొలం ఉన్నదో పరిహారం అంతా వాళ్ళకే వెళ్తుంది అన్నమాట. అందుకని మేము ఈ అన్నీ చూసి వాస్తు కావాలి, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఉండాలి అనేది మనం చూసినప్పుడు ఈ రకంగా దర్శి వెళ్ళే ప్రాంతంలో వినుకొండకి కేవలం ఐదున్నర కిలోమీటర్ల దూరంలోనే చక్కని సిక్స్టీ ఫీట్ రోడ్డు మీద మనం ఒక వన్ ఏకర్ అనేది సేకరించడం అనేది జరిగిందనమాట. సో అక్కడ మనము ఒక త్రీ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్లో ఒక north facing forty feet road ఏర్పాటు చేసుకొని మనం గజం కేవలం ఎనిమిది వేల రూపాయలకి మాత్రమే ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం అన్నమాట. మూడు వందల నలభై గజాలు తక్కువ కాకుండా ఇచ్చి చదరపు గజము ఇవన్నీ మనము డెవలప్ చేసి మూడేళ్లలో ఇవ్వాలన్నమాట. అదర్వైజ్ ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లాటేజ్ ఏరియానే తిరిగి ఇవ్వదు గవర్నమెంట్. అందువల్ల ఈ రకంగా వెళ్తూ అందులో ఎవరైనా కోరుకుంటే ఒక మండువా లోగిళ్ళు అనేవి మనం డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో కనీసము ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి స్పేస్ ఏదైనా సరే క్రియేట్ చేయడానికి ఓవరాల్గా ఒక three fif three forty square yards plot మరియు అదే రకంగా మనం ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ అందులో ఒక స్పేస్, అది మండువా లోగిలు కావచ్చు, మామూలు ఇల్లైనా కావచ్చు, కట్టించడానికి ఒక సిక్స్టీ ల్యాక్స్లో మనం చేద్దాము అని ముందుకు వెళ్తున్నామండి. యాక్చువల్గా ఇవాళ హీనంగా నలభై లక్షలకి తక్కువ కాకుండా అపార్ట్మెంట్లు అమ్మేటటువంటి పరిస్థితులు ఉన్నాయి అవుట్స్కట్స్లో ఎక్కడైనా సరే. అదే సిటీస్లో అయితే మనం సెవెంటీ ఎయిటీ ల్యాక్స్ పెట్టినా ఒక అపార్ట్మెంట్ రావట్లేదండి. సో అందువల్ల ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వినుకొండ నుంచి దర్శి వెళ్ళే ప్రాంతంలో మీకు దగ్గర దగ్గర మూడు వందల నలభై గజాలు నార్త్ ఫేసింగ్ సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ చేసి దానికి డిటీసీపీ అప్రూవల్స్ కూడా తీసుకొచ్చి మీరు కోరిన విధంగా మనం కట్టిస్తాము. ఇంకా ఎక్కువగా మాకు ఒక ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కావాలంటే మనం ప్రతి స్క్వేర్ ఫీట్కి మూడు వేల ఐదు వందలు చొప్పున ఛార్జ్ చేసుకొని కనీసమైనటువంటి మన స్పెసిఫికేషన్స్ ఏవైతే చెప్పామో అవి అవి చేయాలని చెప్పి ముందుకు వెళ్తున్నాము. మా ఈ ప్రయత్నానికి సుదూర దూరంలో విదేశాల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే సెటిల్ అయ్యి సొంతంగా ఈ రకమైన ధర్మంతో కట్టుకోవాలి అనుకునే వాళ్ళు దయచేసి సంప్రదిస్తే ఈ రకంగా ధర్మబద్ధంగా, అదే రకంగా పర్మిషన్స్ పరంగా రెండు కలగలిపి ఒక నూతన ఒరవడిని మనం ముందుకు తీసుకెళ్దాం మిత్రులారా. ఒక పాత ధర్మాన్ని తీసుకెళ్తూనే ఒక అద్భుతమైన హీల్ చేసేటటువంటి స్పేసెస్ని మనం క్రియేట్ చేస్తాము. సో ఫర్దర్గా నేను నా నెక్స్ట్ వీడియోలో ఆ డిజైన్ ఏంటి, ఏ రకంగా ఉంటుంది అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మిత్రులారా, మనం చాలా చోట్ల ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటాము, కానీ దయచేసి మేము ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళే దానికి మీలాంటి వాళ్ళు చేయూతనిచ్చి కొంత మాతో కలిసి చేతులు కలపడం ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం ఇంకొంత ఎక్కువ భూమిని సేకరించి దిక్కులకు సరిపడే విధంగా లేఅవుట్లు వేసి మన ఇప్పటి జనరేషన్స్ నెక్స్ట్ జనరేషన్స్ ఆనందంగా ఉండటంతో పాటుగా మనం ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్దాం మిత్రులారా. Thank you very much.